వెరికోస్ వ్యాధితో బాధపడుతున్నారంట.
తక్కువ ఖర్చుతో ట్రీట్మెంట్ కావాలి అనుకుంటే ఎవీస్ హాస్పిటల్ని సంప్రదించండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము రకరకాల భక్తుల కథలు చెప్పుకుంటాం కదా, అట్లా ఏదన్నా ఒక భక్తుడి కథ.
భక్తురాలి కథ చెప్పుకుందాం.
ఓ ఓకే, భక్తురాలు.
పూర్వం మనకి పాండురంగ స్వామి కథలు కొన్ని భలే వింతగా విచిత్రంగా అనిపిస్తాయి.
అవునవును.
ఆయన పుండరీకుడు కోసం వచ్చి వాకిట్లో నిలబడి ఎండలో నుంచుని కాళ్ళు కాలుతున్నాయి అని చెప్పినా కూడా పుండరీకుడు బయటికి రాలేదని ఓ ఇటుకేసి దాని మీద నుంచో, కాళ్ళు కాలకుండా ఉంటే పంచలో నుంచోమన్నాడని చెప్పుకుంటాం.
ఉమ్,
భక్తుల కోసం తనే తరలి వచ్చిన వాడు పాండురంగడు. తను వచ్చాడు వాళ్ళ వాకిట్లోకి. మామూలుగా మనం అన్ని దేవాలయాలు ఎలా చూస్తాం జయ, ఎక్కడెక్కడెక్కడో ఉంటాయి. స్వామి ఎన్నో పరీక్షలకి గురి చేసి కానీ భక్తులకు కనపడ్డు. ఇక్కడ అట్లా కాదు, దేవుణ్ణి నుంచోబెట్టేశాడు ఆయన. పుండరీకుడు బయట నుంచోమన్నాడు పాండురంగడిని, వాకిట్లో నుంచో, మా నాన్న సేవ అయ్యాకే వస్తాను నీ దగ్గరికని.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను కృష్ణుడిని పిలిచినా రాలా, ఆయనే వెయిట్ చేశాడు.
ఆ,
పరమ ప్రీతిగా ఉంటట పాండురంగడికి, చాలా తొందరగా సులభ సాధ్యుడు. మామూలుగా విష్ణువు సులభ సాధ్యుడు కాదు.
ఉమ్.
కథల్లో మనకి పురాణాల్లో అలా చెప్తారు. పరమేశ్వరుడు సులభ సాధ్యుడు, చాలా తేలికపాటి తపస్సుతోటే దొరికేస్తాడు, ప్రార్థనతో లభిస్తాడు.
అవునవును.
ఒట్టి అభిషేకం 2 చెంబులు నీళ్ళు పోసి శివయ్య దిగిరావయ్య అంటే దిగొచ్చేస్తాడని. విష్ణువు అట్లా రాడని, ఆయన అంత సులభంగా మన దగ్గరికి రాడు అని ఇలా కథల్లో వింటుంటాం. కానీ పాండురంగ అవతారంలో మాత్రము పరమ సులభ సాధ్యుడుగా ఉంటాడు. పిలిస్తే పలికేసి వాళ్ళ వెనకాల వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అలా అట్లా చేస్తాడట, అట్లా ఉంటాడు ఆయన. పైగా ఈ విఠల నామధేయం చెప్తారు కదా, విఠల అంటారు. విఠల అంటే హార్ట్ పంపింగ్ అది పెరుగుతుందట. ఆ నామంలోనే అలా ఉంది, రక్తం పరుగులెత్తిస్తాడని వాళ్ళు ఈ మరాఠీలు వాళ్ళు చెప్తారు.
అవును.
కొన్ని కొన్ని వీడియోలు వింటే విచిత్రంగా ఉంటుంది. మన దగ్గర ఏవేవో నామాలు ఉన్నాయి. ఈ విఠల నామధేయం కనుక ఎవరన్నా సరే విఠల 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 అని 100 సార్లు అంటే కనుక బ్లడ్ సర్క్యులేషన్లో చేంజ్ మనకి బీపీ మీటర్లో కనపడిపోతుందట.
అవునండి.
అంత బాగా పనిచేస్తుంది. ఆయన అంత ప్రభావవంతంగా భక్తుల జీవితాల్లో మార్పు తెస్తాడని చెప్తారు. ఆయనకు సంబంధించిన ఒక కథ చెప్పుకుందాం. ఈయనట ఒకప్పుడు దేవాలయంలో ఉండి, విఠల స్వరూపంలో ఉండి, తను మొదట ఇదివరకు తీసుకున్నటువంటి కృష్ణావతారం జ్ఞాపకం వచ్చి ఆయనకి ఫ్లూట్ వాయిద్దాం అనిపించిందట. ఒక పిల్లని గ్రోవి తెచ్చుకుని దేవాలయంలో నుంచి పిల్లని గ్రోవి ఊదటం మొదలుపెట్టాడు. ఆ పిల్లని గ్రోవి శబ్దం బయట ఉన్న పశుపక్ష్యాదులన్నీ వింటున్నాయట. కొన్ని ఆవులు ఆ దేవాలయ ప్రాంగణంలో మేస్తున్నాయి. ఇది పూర్తిగా కవర్ చేయబడిన దేవాలయం కాదు, మండపం. ఆ మండపంలో ఉన్నాడు ఆయన ఈ విఠల స్వరూపంతో. అయితే ఈ ఫ్లూట్ ఊతుంటే ఆవులన్నీ చెవులు దోరగిలు పెట్టి చెవులు రిక్కించి వింటున్నాయి.
ఆ వింటున్న ఆవుల్లో ఒకటి లేతగా మొన్న మధ్య కన్నా డెలివరీ అయిన ఆవు ఉంది. ఆ ఆనందంతో మామూలుగా ఏంటి సకింగ్ రిఫ్లెక్షన్స్ అంటాం, పాలు చేపుకి ఎట్లా వస్తాయి, ఆవుకి దూడ తగిలేసరికల్లా వచ్చేస్తాయి, లేదా వాటి దానికి సంతోషం ఒళ్ళు కగురు పడిస్తే పాలు చేపుకు వస్తాయి. మనుషులకైనా అంతే సంతోషము. ఆహార స్వీకారం చేసిన ఫుడ్ ఫుల్గా తిన్నా, మంచినీళ్ళు కడుపు నిండా తాగినా, దూడలు వచ్చి పొదుగును పట్టుకున్నా పాలు చేపుకొస్తాయి. దాని అలౌకికమైన ఆ ఆనందంలో దాని పాలు చేపుకొచ్చి పాలు ధార కారిపోతున్నాయట బయటికి. పాలధారలు బయటకు వచ్చేసి గాలికి ఆ పాలధారల్లోంచి కొంత నురుగెళ్ళి పాండురంగడి మీద పడిందట, విగ్రహం మీద పాల నురుగు పడేసరికల్లా ఆయన ఎంత సంతోషించాడోట తన మొహం మీద పడిన ఆ నురుగుకి. సంతోషించి ఆవుని తన భక్తుల్లో ఒకటిగా చేర్చుకున్నాడు. అట్లాంటి వాడు పాండురంగడు.
బా,
వినడానికి ఎంత బాగుంది చూడు.
ఎంత ఎంత ఆనందంగా అనిపిస్తోందో.
ఆ ఆవు ఒక భక్తురాలుగా ఉంది. అయితే ఆ సమయంలో రకరకాలు జరిగినాయి సంఘటనలు. ఈ ఆవు భక్తురాలుగా ఉన్న తర్వాత ఒక బ్రాహ్మణ ఆయన అంత పాయసం వండి మరి కొద్దిగా ఏదో తేనె అవి వేసి నివేదన చేసి కొద్ది తెచ్చి పాండురంగడి ముందు పెట్టి వెళ్ళాడు. కాకి, అబ్బా పాండురంగడి దగ్గర ఏదో పెట్టారు, కొన్ని మెతుకులైనా పక్కనుంటాయి తిందామని అది పరిగెత్తుకుంటూ వచ్చింది. దాని రెక్కల వేగానికి చుట్టూతా ఉన్న దుమ్మంతా ఎగిరిపోయింది. పాండురంగడు అన్నట్ట, ఇది చక్కగా చుట్టూతా బోళ్ళంత దుమ్ముందని ఆ దుమ్మంతా పోగొట్టింది కాకి, నా వాకిలి శుభ్రం చేసింది, అందుకని ఈ కాకిని నా భక్తుల్లో చేర్చుకుంటున్నాను. కాకి కూడా మోక్షం ఇద్దామనుకున్నట్టు ఆయన. మోక్షం ఇవ్వాలంటే ముందు ఒక దారి ఏర్పరచాలి. కాకి భక్తుల్లో చేరింది ఆవుతో పాటు. తర్వాత పక్కనే ఉన్న నదికి హంసలు వచ్చినాయట కొన్ని. ఒక హంస తన రెక్కలు అల్లారుస్తూ వచ్చి పాండురంగడి సన్నిధిలో దండం పెట్టుకోవడానికి వచ్చింది. ఆ రెక్కల మీద నుంచి వచ్చిన నీరు చక్క కళ్ళాపి చల్లినట్టుగా శుభ్రంగా పడిందట వాకిలని. హంసను కూడా చేర్చుకున్నాడు. హంస చేరింది. తర్వాత ఒక చిలకట ఎవరింట్లోనో పెంపుడు చిలకగా ఉంది. పెంపుడు చిలక వాళ్ళ ఇంటి వాళ్ళ అమ్మాయి ఒక ముత్యాల హారం వేసుకుంటుందట. ఆ చిలక ఇంట్లో అంతా తిరుగుతుంది, పంజరంలోనూ ఉంటుంది. ఒకనాడు ఏం చేసిందట, ఆ అమ్మాయి వేసుకునే ముత్యాల హారాన్ని ముక్కుతో పట్టుకొచ్చి ఈయన సన్నిధిలో వాలింది. అప్పుడే కాకి శుభ్రం చేసింది, హంస నీళ్లు జల్లింది. ఆ నీళ్లు జల్లిన చోట నిలబడిన ఈ చిలక ఏం చేసిందంటే, దానికి ఏం తోచిందో ఆ దండని కాలుతో పట్టి టక్కు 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 పొడిచి ఆ దండని తెంపేసింది. ముత్యాల దండ తెగిపోయేసరికల్లా ముత్యాలన్నీ విసిరినట్టుగా పడ్డాయిట. అవి ఎట్టా పడ్డాయి? వాకిట్లో ముగ్గేసినట్టు పడ్డాయి. చిలక ముగ్గులు పెట్టిందిగా, చిలకను కూడా భక్తుల్లో చేర్చుకున్నాడట పాండురంగడు. తర్వాత ఏమైంది, ఒక ఎలిక పరిగెత్తుకుంటూ అటువైపు వచ్చింది. ఆ ఎలికని ఒక పాము వెంబడించిందట.
వెంబడిస్తే ఆ ఎలుక ఏం చేసింది, అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి పాండురంగడి మందిరంలోకి ప్రవేశించింది. ఈ పాము కూడా లోపలికి చరచరా పరిగెత్తుకొచ్చేసింది. లోపలికి వచ్చాక దానికి తెలిసింది అది పాండురంగ సన్నిధి అని. దానికి ఎంతో ప్రీతి భగవంతుడు అంటే. అదేం చేసిందట, ఎలుకని మర్చిపోయి లేచి ఇట్లా ఉవ్వెత్తున నిలబడి నమస్కారం చేసింది. ఆ సర్పానికి ముఖం మీద ఒక మణి ఉందట. ఆ కొంచెం కనుచీకటిగా ఉన్న పాండురంగ మందిరంలో ఈ ఎప్పుడైతే సర్పం ఇట్లా విసుర ఇలా లేచిందో తళుక్కుమందట అది. ఆ మణి దీపం పెట్టినట్టుగా కనపడుతోంది దూరాన్ని నుంచి. తన దగ్గర దీపం పెట్టిన లాంటి సేవ చేసినందుకు సర్పాన్ని కూడా తన భక్తుల్లో చేర్చుకున్నాడు పాండురంగడు.
బాగుంది.
పాము పోయింది. తర్వాత ఏమైందట, ఈ వాళ్ళు వీళ్ళు పువ్వులు గీవులు తెచ్చిపెట్టేవాళ్ళు. ఒక తుమ్మెదల గుంపు వచ్చింది. మన ఏమంటారు తేనెటీగల గుంపు. మామూలుగా తేనెటీగలు ఎక్కడైనా పట్టు పెడితే చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఏ పువ్వు ఉన్నా సరే అవి పిచ్చి పువ్వు మంచి పువ్వు వాటికి ఏముండదు, అన్నిటి మీద పడి తిరుగుతూ ఉంటాయి. ఈ ఆలయ సన్నిధిలో కొన్ని పువ్వులు కనపడితే ఆ పువ్వులో ఏదైనా తేనుందేమోనని ఆ తేనెటీగ ఒకటి లోపలికి వచ్చింది. లోపలికి వస్తే స్వామివారికి పాదతీర్థం, పాదాలు కడిగిన నీళ్లు చోట పెడితే కొన్ని నీళ్లు ఆ పువ్వుల మీద పడ్డాయి. ఇది తేనెతో పాటు ఆ పాదతీర్థాన్ని కూడా సేవించింది ఆ తేనెటీగ. తన పాదతీర్థం సేవించినందుకు తేనెటీగను కూడా భక్తుల్లో చేర్చుకున్నాడట. ఇలా పశుపక్ష్యాదులు ప్రతి వాటిని తన భక్తుల్లో చేర్చుకుంటాడు పాండురంగడు. అయితే మొట్టమొదటి చేర్చుకున్నాడు కదా ఆవుని.
అవును.
ఆ ఆవు మరణానంతరం ఒక బ్రాహ్మణ కులంలో ఒక బ్రాహ్మణ ఇంట్లో ఆడపిల్లగా పుట్టిందట. స్వామివారి భక్తికి ప్రతీకగా అక్కడ పుట్టింది. అదే అంటే ఆమెకు లభించిన ప్రతిఫలం అన్నమాట. జంతువుగా కాకుండా ఆ చక్కటి మానవ జన్మ, తర్వాత పూజా పునస్కారం చేసుకోగలిగే వాళ్ళ ఇంట్లో. ఆ పిల్ల పేరు సుశీల అని పెట్టారు. ఈ సుశీల భలే బుద్ధిమంతురాలు, చక్కగా ఉండేది. తండ్రి ఎంతో మంచివాడు. అయితే ఈ అమ్మాయికి ఒక సారంగుడని ఒక ఆయనతో వివాహమైంది. ఈయన పరమ క్రూరుడు, అతి పిసినారి. తను తినేవాడు కాదు, పెళ్ళాన్ని తిన్నిచ్చేవాడు కాదు, పూజ కూడా సరిగ్గా చేసుకొని ఇచ్చేవాడు కాదు, ఎవరికి ఏమీ పెట్టనిచ్చేవాడు కాదు. వాళ్ళ ఇంటికి చుట్టాలే వచ్చేవాళ్ళు కాదు. ఎవరైనా వస్తే మాకు మైలు వచ్చింది పురుడు వచ్చిందని చెప్పేసేవాడు. ఓ గుప్పెడు అన్నం పెట్టనిచ్చేవాడు కాదు. ఈ అమ్మాయికి, సుశీలకి దానం చేసుకోవాలని కోరిక. ఎవరైనా ఇంటికి వస్తే ఏదైనా వాటి పెట్టాలి, ఏదో తినిపించాలి వాళ్ళకి. మంచినీళ్ళు తప్పిస్తే మరోటి ఏమైనా ఇచ్చేవాడు కాదు. మజ్జిగ లేదు ప్రసక్తి, మంచినీళ్ళు అంతే. ఎప్పుడూ అలాగే ఉండేది. ఎవరొచ్చినా ఇంతే. ఏ దేవాలయానికో పాల ఇద్దామంటే ఒప్పుకునేవాడు కాదు, ఓ కొబ్బరికాయ కొడదామంటే ఒప్పుకునేవాడు కాదు. ఏదైనా తిండి పదార్థాలు చేసినా చాలా పొదుపుగా, తనకింత పెళ్ళానికింత. ఎన్నాళ్ళకి సంతానం లేదు. ఈ పీనాస్థానంతో పిల్లలు కలగలేదని చెప్పుకునేవాళ్ళు. అయితే ఏమైందట, ఒకనాడు ఈయన ఏదో ఊరు వెళ్ళాల్సి వచ్చింది. భార్యతోటి ముందు రోజు ప్రయాణానికి వీలుగా కొంచెం మినపసున్ని, మురుకులు, కచెగొడలు, చక్కిలాలు ఏవో చేయించుకున్నాడు. ప్రయాణానికి మూట కట్టుకుని వచ్చాక తింటాను, నువ్వు ఇవన్నీ తింటే నీకు జబ్బు చేస్తున్నాను, అవన్నీ మూట కట్టి అటక మీద పెట్టుకున్నాడు. భార్యని ఇంట్లో ఉండమన్నాడు. నేను ఊరు వెళ్ళిపోతానని చెప్పి తను సర్ది పెట్టుకున్న సామాన్లు పుచ్చుకుని ఊరు పోయాడు. ఈవిడ వంట చేసుకుంటోంది. 3 రోజులుగా 2 రోజులుగానే వండింది. ఏం పెద్ద భర్త కూడా లేడు. రోజు ఆయనకి పెట్టి తింటాం అలవాటు. ఒక్కతే కంచం పెట్టుకుని తినబుద్ధి లేదు. ఓ ముద్ద అంత తిని ఏముంది లేని దాన్ని తీసేసి సద్దన్నానికి ఒక కుండ పెట్టుకుంటారు కదా తర్వాణిది, అందులో పడేస్తుంది. ఆ కుండ సగానికి ఉంది ముప్పాతిక్కు. సరే ఏమైంది, విష్ణుమూర్తి రోజు దండం పెట్టుకునేది, ఒక్క ముద్ద అన్నం పెట్టించు ఎవరికైనా నా చేత, ఇంత పాపిష్టి పుటకు పుట్టానేమిటి నేను, మా నాన్న ఇంట్లో ఉండగా చేయి విడవకుండా చేసుకునేదాన్ని కదా సమారాధనలు, ఇక్కడికి వచ్చాక ఈ పెళ్ళయింది, అప్పటి నుంచి ఇదే నా బతుకుగా ఉంది, ఎవరికీ ఓ గుప్పడు అన్నం పెట్టనివ్వడే, భర్త నింద చేయకూడదు, అతను పెట్టనివ్వడని అనకుండా నాకు పెట్టుకునే అవకాశం ఇవ్వో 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 అని రోజు దండం పెట్టేది. నేనేం చేశాడట పాండురంగడు, చిన్న ఒక పొట్టి వామనావతారంలో ఉన్న ఒక బ్రాహ్మణ అబ్బాయిగా వచ్చాడు వాకిట్లో. తలుపు కొట్టాడు. అమ్మ ఆకలిస్తుంది అన్నం పెడతావు అన్నాడు. అనగానే భయం వేసింది, భర్త ఒప్పుకోడుగా. కాకపోతే ఒక నిమిషం అయ్యాక తట్టింది, ఆయన ఊళ్ళో లేడు. నాయన అలాగే రా లోపలికి రా, నువ్వు అనగా ఎంత తింటావు, ఎంత పిల్లాడివి, 10 నిమిషాలుండు, ఇప్పుడే బియ్యం ఉడకేసి పెడతాను. బహుశా నేను ఆగలేను, చచ్చిపోతున్నాను ఆకలితోటి, ఏది సిద్ధంగా ఉంటే అది పెట్టమంటాడు. సిద్ధంగా ఏముంటాయి, ఏమీ లేవు, సద్దెన ఉంది తప్ప ఇంకేమీ లేదు నాయన, అది ఎట్లా పెడతావు, నీకు నువ్వు బ్రాహ్మడివి, నీకు పనికిరాదు, బ్రహ్మచారివి, నేను వండుతానంటే కుర్రాడు అన్నాడు, అబ్బెబ్బెబ్బే అలా వద్దు, ఆ కుండలో ఏముంటే అది నాకు పెట్టు, నీకు వచ్చే పాపం ఏం లేదు, నేనే అడిగే కాబట్టి నాకు పాపం అంటావా, నేను సాయంకాలం సంధ్య వార్చుకునేటప్పుడు దాన్ని పోగొట్టుకునే మంత్రం చెప్పుకుంటా, పట్టుకురా పట్టుకురా అన్నం అన్నాడు. సరే ఓ పేటేసి కూర్చోబెట్టింది, ఓ విస్తరేసింది, ఆ కుండ తీసుకొచ్చి పెట్టింది. తీసుకొచ్చి పెట్టబోతుంటే ఉండనే కుండలు అక్కుని బోర్లు ఇచ్చుకున్నాడు. అంత అన్నం తినేసాడు. ఒక మూలకి రాలేదు. ఇంకేమన్నా పెట్టవా అన్నాడు. తెల్లపోయింది దేవుడు, ఏమిటి అంతా తినేసాడు, వీడు చూస్తే ఇంతేమున్నాడు. సరే ఏం చేసింది, పొద్దున్నే అన్నం వండుకుని పెట్టుకుంది తన కోసం. ఆ అన్నం గిన్నె పట్టుకొచ్చింది, తిన్నాడు, తినేసాడు.
తినేశాడు.
ఇంకా తే అంటాడు. బాగా ఆలోచించింది, ఏమున్నాయి ఏమిటి ఇన్ని తినేస్తున్నాడు, ఇంకా ఆకలి తీరలేదంటాడు, పిల్లాడు చూస్తే ఇంతే ఉన్నాడు. సరే ఏం చేసింది, అటక మీదకి ఒక బల్ల వేసుకుని ఎక్కి, భర్త దాచిపెట్టుకున్నాడుగా, రేపొద్దున ఆ వస్తువులు లేకపోతే చిత్తకొట్టేస్తాడు తన్ని, అవన్నీ ఎందుకు తిన్నావంటాడు, ఎవరికి పెట్టామంటాడు, ఎవరికి పెట్టాము ఏదో అంటాడు, ఎటాగో దెబ్బలు పడతాయి.
అదే.
సరే కానీ అయితే అయ్యింది, ఈ పిల్లాడు ఎవరో వీడి ఆకలన్నా తీరుద్దామని అవి కూడా పెట్టి ఒక అర డజన్ మినపసున్నుండలు, ఇన్ని చెక్కిలాలు చేగొడులు హాంఫట్టు మొత్తం తినేసాడు. తే ఇంకా నాకు ఆకలిస్తుంది.
అర్థం కాలేదు, ఏమిటిది ఈ మాయ, ఇంత తింటారా ఎవరైనా? నేను 3 రోజులుగా తినకుండా అన్నం కుండలో పడేస్తే అదంతా తినేశాడయ్యే. ఈ పూట నాకు నేను 40, 30 ఏళ్ళ దాన్ని నేను వండుకున్నాను, 14 ఏళ్ల పిల్లాడు తినేశాడు. 2 మినపసున్నుండలు తింటే 2 గంటలు ఆకలి వేయకూడదు లెక్క ప్రకారం. అరడజను ఉండలు తినేసి ఇన్ని చెక్కిలాలు చేయకూడీలు కూడా తినేసి ఇంకా తేతే అంటే నేను ఎక్కడి నుంచి తెద్దును? సరే ఏమనుకుంది, ఇది ఏదో భగవన్మాయ, ఏదో జరుగుతోంది. వంట ఇంట్లోకి వెళ్ళింది. వెళ్ళి పొయ్యి వెలుగుతుంటే అవి అగ్నిహోత్రుడి దగ్గర నిలబడింది. తండ్రి, ప్రతి స్త్రీకి నువ్వే తండ్రివే, అగ్నిహోత్రుడే ఆడవాళ్ళకి తండ్రి. ఆడొక్కటి సరిగ్గా ఉంటే ఆడవాళ్ళ జీవితాలు బాగుంటాయి, నాయన నన్ను రక్షించు. ఎప్పుడూ అతిథి కోసం అంగలారుస్తూనే ఉన్నా, ప్రతిరోజు ఒక్క అతిథికి ఒక్క పట్టెడన్నం పెట్టుకునే అవకాశం ఇవ్వమని భగవంతుడిని ప్రార్థన చేస్తూనే ఉన్నా పరిపరి విధాల. ఈ వచ్చిన అతిథి ఎవడో 3 రోజుల ఆహారం తినేసి ఇంకా తేతే అంటున్నాడు. చాలు అని అతను అనేదాకా ఉండే ఆహారాన్ని ప్రసాదించి పెట్టంటే అగ్నిహోత్రుడు సంప్రీతుడే, ఇల్లంతా ఆహారమేట. ఇక ఎన్ని కూరలు, ఎన్ని పులుసులు, ఎన్ని పచ్చళ్ళు వడ్డించింది వడ్డించినట్టే ఉంది, తిన్నవాడు తిన్నట్టుగానే ఉన్నాడు. మొత్తం తినేసేట అక్కడ ఇంట్లో ఉన్నవి. ఈవిడ మళ్ళీ ప్రార్థించాల్సిన సమయం వచ్చేదాకా, నాయనా సంప్రీతుడు అయ్యావా ఇంకేమైనా తెమ్మంటావా అంటే బ్రేవని తేంచేట కుర్రాడు. తేంచి సంప్రీతుడయ్యాను, నీ ప్రార్థన వల్లే నువ్వు ఎన్నాళ్ళుగానో నువ్వు పెట్టుకోదలుచుకున్న ఆహారం అంతా ఇవాళ తినేసా మొత్తం అని చెప్పి నిజ రూపంతో పాండురంగడుగా అమ్మాయికి దర్శనమిచ్చా.
మొత్తం
ఆడవలవల ఏడ్చింది, నా కోసం ఇంత శ్రమపడ్డావా తండ్రి, పొట్ట ఎంత నొచ్చేనో, ఇన్ని పదార్థాలు తిన్నావు, ఇన్ని తింటే జబ్బు చేయదు అని చెప్పి నా కోరిక తీర్చడం కోసం నాకు ఇంత చేసావు, నాకు మోక్షం ప్రసాదించమని పాదాలు పట్టుకున్నాను. ఆయన అన్నట్టు, అప్పుడే నీకేం మోక్షం, నీకు ఇప్పుడు మోక్షం లేదు, మనవల్ని ఎత్తి మునిమనవల్ని ఎత్తి అప్పుడు మోక్షం వస్తుంది, అప్పటిదాకా జీవించాలి నువ్వు అన్నాడు. అనేసరికి, అయ్యా నాకు సంతానమే లేదు, నాకు మనవలు ముని మనవలు ఎలా వస్తారు నాయన అంటే, నీ సంతానం లేకపోవటం ఏమిటి, నీతో పాటు 5గురు ఉన్నారు, వాళ్ళు 5గురు నీకు కొడుకులుగా పుడతారు, నువ్వు మనవల్ని ఎత్తుతావు, ముని మనవల్ని ఎత్తుతావు, ఈ సంసారం గంపెడయ్యేదాకా చూసి ఆ తర్వాత నీకు మోక్షం వస్తుంది అని చెప్పాడు.
అప్పుడు
ఈ ఆవుతో పాటుగా పాండురంగడి సేవకి పాత్రత కలిగినటువంటి కాకి, హంస, పాము, తర్వాత ఎలుక, ఎలుక లేదు పాము, తేనెటీగ, చిలుక.
ఈ ఎలుక,
ఎలుక పారిపోయింది, పామే కదా సేవించింది, అదే కాకి, హంస, చిలుక, పాము, తేనెటీగ, 5గురు ఈవిడికి కొడుకులుగా పుట్టారు.
పామే కదా, అవునవును. ఓహో.
5గురు కుమారులను కానీ తర్వాత ఎంతకాలమో పిల్లలతోటి సంతోషంగా ఉండి కుమారులకి వివాహాలయ్యి వాళ్ళకి పిల్లలు పుట్టి ఆ పిల్లలకు కూడా పిల్లలు పుట్టాక ప్రశాంతంగా విష్ణునామస్మరణ చేసుకుంటూ ఈ సుశీల అన్న ఆవిడకి కైవల్యం లభించింది. అయితే ఈవిడ భర్త దుర్మార్గుడు, కటికవాడు. భగవంతుడు అతని మనస్సు మార్చేశాడు.
అతని బుద్ధిని భగవంతుడు మార్చేశాడు. పిల్లికి బిచ్చం పెట్టని అతను ఇంటికి వచ్చాక దాన ధర్మాలు చేశాడు, దేవాలయాలు కట్టించాడు, ఎన్నో చోట్ల సత్సంగాలు ఏర్పాటు చేశాడు. తర్వాత పండరిపుర యాత్రలు అరేంజ్ చేసేవాడు. వెళ్ళే జనం అంతా వెళ్తుంటే వాళ్ళకి ఏర్పాట్లు చేసేవాడు. అలా ఎన్నో దైవ కార్యాలు చేస్తూ భార్యాభర్త ఇద్దరు సంతానాన్ని కానీ వాళ్ళ మనవల్ని ముని మనవలు అయ్యేదాకా జీవించి ఉండి ఈవిడ ముందు ఈవిడ తర్వాత భర్త ఇద్దరూ కైవల్యాన్ని పొందారు. కథ కంచికి మనం ఇంటికి.
బా ఎంత బాగుందో రమ్మగారు. నమస్తే అండి.
నమస్తే.